చెప్పబోతూ ఉన్నాను. ఈ కోలాటం క్లాసెస్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఆన్లైన్ క్లాసెస్, కోలాటం క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలోచన అయితే నాకు వచ్చింది కాదు, మన స్వామివారు ఉన్నారు కదా, ఆయన వల్ల ఈ కోలాటం ఆన్లైన్ క్లాసెస్ చెప్పడం అనేది ఈ మధ్యనే మొదలైందండి. ఎవరైనా మహిళలు, పిల్లలు చేయదలుచుకుంటే, నేర్చుకోదలుచుకుంటే మనకి ఆన్లైన్లో చేయవచ్చు. ఆన్లైన్లో మేమైతే కోలాటం క్లాసెస్ టీచ్ చేస్తున్నాం. మేము ఇద్దరం అక్క చెల్లెళ్ళం ఇద్దరం కలిసి కోలాటం క్లాసెస్ అనేవి టీచ్ చేస్తున్నామండి. ఎవరు నేర్చుకోదలుచుకున్న గ్రూప్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అంటే ఒక్కొక్క బ్యాచెస్ లాగా ఒక్కొక్క టైంకి ఒక్కొక్క బ్యాచ్ అనేది క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో మీరు క్లాసెస్కి రావచ్చు. ఇంకా ఇది ఫీజు వచ్చి 499 మంత్లీ అండి. మంత్లీ 499 మాత్రమే. ఈ క్లాసెస్ అటెండ్ అయితే ఏంటి లాభము అనుకుంటున్నారా? కోలాటం చేయాలని ఎంతోమందికి ఒక కల ఉంటుంది. అది వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో చూసినా, లేదంటే ఎవరైనా పండగలప్పుడు కానీ గుళ్ళ దగ్గర కానీ ఎవరైనా కోలాటం వేసేటప్పుడు చూస్తే ఆడవాళ్ళు, మహిళలు, పిల్లలు మామూలుగా ఆ బీట్కి, ఆ సౌండ్కి, ఆ మ్యూజిక్కి, సంగీతానికి కనెక్ట్ అయ్యి అందరికీ ఊపు వస్తుందన్నమాట. మేము కూడా చేస్తే బాగుండు అని మనసులో అనుకుంటారు. కానీ మనం బయట ఉన్నాం కదా, మనము కదిలితే బాగుండదు, వేస్తే బాగుండదు అని ప్రతి ఒక్కరూ అనుకుంటారండి. అయితే వాళ్ళందరి కోరిక ప్రకారము వాళ్ళందరి మనసుకి సంతోషం కలిగేలాగా భక్తితోటి కోలాటము, భక్తితో బరువు తగ్గుదాం అనే ఈ కాన్సెప్ట్ తోటి మేమైతే మీ ముందుకు వచ్చాము. ఈ క్లాసెస్ అనేవి జరుగుతూ ఉన్నాయండి, అందరు నేర్చుకుంటూ ఉన్నారు. అంటే సపరేట్ సపరేట్గా క్లాసెస్, అంటే 10ంటికి కుదిరే వాళ్ళకి 10ంటికి, ఈవినింగ్ 4కి కుదిరే వాళ్ళకి వాళ్ళకి, అలాగే సండేస్ ఆదివారాలు పిల్లలకి, అలాగే 55+ ఉన్న వాళ్ళు కూడా కుర్చీలో కూర్చొని కూడా చేయగలిగేటట్టుగా అంత సులభంగా చెప్పిస్తాము. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి కుర్చీలో కూర్చొని చేసేటట్టుగా చూపిస్తాం, చేతులతోనే కోలాటం. మామూలుగా ఉమెన్స్ చేయదలుచుకుంటే మనం భగవత్ కీర్తనలకి దానికి సరిపడా స్టెప్స్ మేము చూపిస్తూ ఆన్లైన్లో నేర్పిస్తున్నాము. ఇప్పుడు మేమిద్దరం కలిసి, అక్కా చెల్లెళ్ళం మేమిద్దరం కలిసి, మేము గత 10 సంవత్సరాలుగా తిరుమల శ్రీవారి సేవలో కోలాటం చేస్తూ ఉన్నాం కాబట్టి మాకు ఆ కోలాటం మీద అనుభవం ఉంది. నేర్పించడంలో కూడా మేము చెప్పగలము. నేను ఇంతకుముందు ఇంటి దగ్గరే చెప్పేదాన్నండి. కరోనాకు ముందు ఇంటి దగ్గర నేను నేర్పించేదాన్ని పిల్లలకి, ఉమెన్స్కి కూడా నేర్పించేదాన్ని.
మా ఊర్లో శ్రీరామనవమికి కూడా ఒక గ్రూప్ చేసి కోలాటం బ్యాచ్ని తీసుకెళ్ళి రాముల వారి సన్నిధిలో కళ్యాణం టైంలో చేయించాలనేది నాకు చాలా కోరికగా ఉండేది. కానీ ఇట్లా ఊరు ఊరు మారుతూ ఉంటాం కదా, ఒక చోట ఉండం కాబట్టి నేను ఎక్కడా ఒక గ్రూప్ చేసుకోలేకపోయాను. నాకు అదే ఒకటి పెద్ద, ఇంతకుముందు నాకు అదే పెద్ద ప్రాబ్లంగా ఉండేది. నాకు కోలాటం వచ్చు నేర్పిద్దామని ఈ స్టిక్స్ అన్నీ తెచ్చిపెట్టుకొని ఉన్నాను. అవి తెచ్చిపెట్టి కూడా దాదాపు 2018లోనే తీసుకొచ్చి పెట్టుకొని ఉన్నాను కర్రలన్నీ నేర్పిద్దామని. అయితే నాకు ఈ కరోనా టైంలో ఎవరు ఒక చోటకు ఒక చోటకి కలవక అలా అయిపోయి నేను టీచ్ చేయలేకపోయాను. ఇప్పుడు ఎందుకో ఆయన స్వామివారి దయ వల్ల అలాంటి ఆలోచన వచ్చింది ఆన్లైన్లో కాబట్టి చెప్పడానికి మాకు ఇబ్బంది లేదు, అలాగే నేర్చుకునే వాళ్ళకి కూడా స్టూడెంట్స్కి కూడా ఇబ్బంది లేదు. స్టూడెంట్స్ అన్నానంటే ఒక విద్యను నేర్చుకునేటప్పుడు విద్యార్థే అవుతారండి. విద్యను నేర్చుకునే వాళ్ళందరూ విద్యార్థులే. విద్యను అనే ఉద్దేశంతోనే మా స్టూడెంట్స్ అనే ఉద్దేశంతోనే మేము నేర్పించడానికైతే రెడీగా ఉన్నాము, నేర్పిస్తున్నాము. బ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి, చాలా బాగా చేస్తూ ఉన్నారు. స్వామివారి కీర్తనలు నేర్చుకుంటూ ఉన్నారు. అలాగే ఈ నేర్చుకున్న వాళ్ళని అలా వదిలేయమండి, ఒక గ్రూప్గా చేసి మేము ముందు ముందు ఆలయాల దగ్గరికి తీసుకువెళ్తాం. ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఒక్కొక్క చోటకి గ్రూప్స్ని తీసుకువెళ్ళి వాళ్ళందరి చేత అక్కడ కోలాటం చేయిస్తామండి. అది ఎందుకు అంటే వాళ్ళందరూ సంతోషపడితే అదే మాకు సంతోషం కాబట్టి వాళ్ళందరికీ కోలాటం నేర్పించి ఒక గ్రూప్గా చేసి బయట ఆలయాల దగ్గరికి తీసుకువెళ్తాం. దానివల్ల ఏంటి లాభము అంటే నేర్చుకున్నందుకు వీళ్ళకి కూడా మా స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక చోట ప్రదర్శన అంటే మన కోలాటం ప్రోగ్రాం చేసినంత సంతోషము వాళ్ళకు వస్తుంది. అట్లాగే వాళ్ళని ఎవరైతే చూస్తారో, కోలాటం చేశారనుకోండి, వాళ్ళని ఎవరైతే చూస్తారో వాళ్ళల్లో ఎవరన్నా చిన్నపిల్లలున్నా పెద్దవాళ్ళున్నా వాళ్ళు కూడా ఆధ్యాత్మికత వైపుకి, మన భారతీయ సాంప్రదాయాల వైపుకి, మన సంస్కృతి సాంప్రదాయాల వైపుకి వస్తారు. ఇది ఒక పెద్ద లక్ష్యంతో నడుస్తోందండి. నా దాకా ఏ విషయం వచ్చినా అది ఒక లక్ష్యంగానే తీసుకొని నేను ముందుకైతే వెళ్తాను. నేను ఒక్కదాన్ని చేయలేను అనేది గనక కలిగితే ఆయన స్వామే నాకు తగిన శక్తిని ఇస్తాడు. ఆ రూపంలోనే మా అక్కయ్య కూడా వచ్చారు, తను కూడా నేను కూడా ఉంటాను సపోర్ట్కి అని అనడం వలన ఇప్పుడు ఇద్దరం కలిసి క్లాసెస్ అనేవి తీసుకుంటున్నాము, ఇద్దరం కలిసే చెప్తున్నాము, ఇద్దరం కలిసే ప్రోగ్రామ్స్కి కూడా అందరినీ మా స్టూడెంట్స్ని రెడీ చేస్తాము. ఇది కోలాటం అనేది మన ఇప్పటిది కాదండి, ఎప్పుడో పూర్వకాలం నుంచే ఉంది. ఇప్పుడు వచ్చే వెస్ట్రన్ డ్యాన్సులు అవి కాదు. ఇవి భగవంతుడికి సంబంధించినవి, భగవత్ భక్తికి సంబంధించినవి, భగవత్ కీర్తనలకి సంబంధించినది. ఇది యోగాగా తీసుకుంటారా లేదా ఆరోగ్యపరమైనదిగా తీసుకుంటామా, భక్తి అనేది తీసుకుంటామా, అంతా ఇవంతా ఒకటే దాని కిందకి వస్తాయి. కోలాటం అనేది స్వామివారి సన్నిధిలో ఆయన తలుచుకుంటూ చేయడం వల్ల మన బాడీలోని చక్రాస్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. మన చక్రాస్ యాక్టివేట్ అయినాయి అంటే అది యోగానే కదా. బాడీ వెయిట్ లాస్ అయింది అంటే అది ఎక్సర్సైజే కదా. మైండ్ ప్రశాంతంగా అయింది అంటే అది మెడిటేషనే కదా. ఇన్ని ఇన్ని మనం దేవుడి పాటలు వింటూ చేస్తున్నామంటే అది భక్తి కదా. ఇక్కడ భక్తి వచ్చింది, ఎక్సర్సైజ్ వచ్చింది, మెడిటేషన్ వచ్చింది, ఇలా వెయిట్ లాస్ వస్తుంది. ఇవి అన్నీ కలిసినవి అయితే ఇవి నాలుగైతే, ఇంకొకటి ఐదోది ఏంటంటే సంతృప్తి. మేము కూడా కోలాటం చేస్తున్నాము, మేము కోలాటం చేస్తున్నాము ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నారు చాలామంది మహిళలు, మేము కోలాటం చేస్తే బాగుండు అని. కానీ బయటికి వెళ్ళి చేయలేరు కదండి, అందరూ బయటికి వెళ్ళి చేయడం అవ్వదు, వెళ్తాము అన్నా కూడా అది కుదరదు. అందుకని ఇది ఆన్లైన్లో ఉంది కాబట్టి అందరూ ఇబ్బంది లేకుండా నేర్చుకోవచ్చు. అయితే ఆన్లైన్లోనే ఉంటుంది, ఎవరు మగవాళ్ళు కూడా ఉండరు, ఆడవాళ్ళ వరకే ప్రత్యేకంగా క్లాస్ అనేది జరుగుతుందండి. అందుకని ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా నేర్చుకోవచ్చు. మీరు నేర్చుకున్నవి ఏం చెయ్యాలి, మేము ఇది నేర్చుకున్నాము, ఫీజు కట్టి నేర్చుకున్నాము, మాకు వచ్చే ఇన్ని పాటలు వచ్చు, వాటిని మేము ఏం చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, వాటితో ఏం చేస్తారంటే మీరు ఎక్కడైతే అపార్ట్మెంట్లలో ఉంటే ఒక 10 మంది కలవండి, 10 మంది నేర్చుకోండి, హాయిగా మీ పార్కింగ్ ప్లేస్లో చెయ్యండి. పౌర్ణమి రోజు చేస్తే ఇంకా అద్భుతం. పౌర్ణమి రోజు అట్లా గ్రూపుగా కనుక చేరి మీరు కోలాటం చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ అపార్ట్మెంట్కే కళ వస్తుంది కదా. ఇప్పుడు ఎట్లా ఊర్లన్నీ అంటే అంతా కలిసిపోయి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది కాబట్టి అపార్ట్మెంట్లోనే మీరే అందరూ ఒక 10 మందో 5 మందో 20 మందో నేర్చుకున్నారనుకోండి, హాయిగా అలా అవి చేసుకోవచ్చు కదా ఆధ్యాత్మికంగా. అప్పుడు మీకు ఆరోగ్యానికి ఆరోగ్యము, బరువు తగ్గుతారు, యాక్టివ్గా ఉంటారు, మెడిటేషన్ అవుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి. దానికోసము మనకి ఏంటి యూజ్ అంటే, మనం ఒక విద్యని నేర్చి పెట్టుకుంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. మంచి విద్యలు అనేవి జీవితాంతం ఉంటాయి.
అందుకని ఇప్పుడు మేము కూడా 10 సంవత్సరాల క్రితమే మొదలుపెట్టాం, 10 సంవత్సరాల క్రితమే నేర్చుకున్నాం, 10 సంవత్సరాల క్రితం నుంచే చేస్తున్నాం కోలాటం. దానికి ఇప్పుడు అవకాశం వచ్చింది, నేర్పించే అవకాశం ఆన్లైన్లో అనేది ఇప్పుడు అవకాశం మాకు వచ్చింది. ఆ విద్య అనేది ఎక్కడన్నా పోయిందా? ఎక్కడికి పోలేదు. 10 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన విద్య అయినా, నేర్చుకున్నదైనా, చేసినదైనా ఇప్పుడు మేము ఇంకా మా స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం. అలాంటి అవకాశం అందరికీ రాదు కాబట్టి ఆన్లైన్లో నేర్చుకునే అవకాశము, కోలాటం చేసే అవకాశము, ఆధ్యాత్మికంగా చేసే అవకాశము, భక్తితో చేసే అవకాశము అందరికీ రాదండి. బిజినెస్ లాగా కాకుండా భక్తిని, ప్రేమని, ఆధ్యాత్మికతని అందిస్తూ ఆడవారిలో ఉన్న బరువుని అలాగే స్ట్రెస్ని కూడా తగ్గించాలనేది మా లక్ష్యము. ఎప్పుడైతే ఆడవాళ్ళల్లో భక్తి పెరిగి బరువు తగ్గి స్ట్రెస్ తగ్గి అంతా అవుతారో వారి వల్ల వాళ్ళ ఇల్లు బాగుపడుతుంది, వాళ్ళ ఊరు బాగుపడుతుంది, మన దేశం కూడా బాగుపడుతుంది. ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మికతని ముందుకు తీసుకువెళ్ళి ఆలయాల దగ్గర చేయిస్తామో ఈ అందరి చేత మేము అంటే ఎవరైతే హౌస్ వైఫ్స్ అస్సలు బయటకు కదలరో వాళ్ళని ఇట్లా ఆలయాల దగ్గరికి తీసుకువచ్చి మన సాంప్రదాయాల నృత్యం అన్నమాట ఇది, సాంప్రదాయ ప్రకారంగా అక్కడ చేయిస్తాము. చేయించడం వల్ల వాళ్ళని చూసి ఇంకా ఎంతోమంది ఆధ్యాత్మికంగా తయారవుతారు. మరి మన సాంప్రదాయాల్ని మనం కాపాడుకోకపోతే, మన భక్తి గురించి మనం పంచుకోకపోతే ముందు తరాలకి వెళ్ళడం చాలా కష్టం. అందుకోసమే ఇది ఒక లక్ష్యంగా పెట్టుకొని మేము పిల్లలని అలాగే ఆడవారిని ఒక విద్యని నేర్పించే ఈ మా కామాక్షి సంకీర్తనాలయంలో కోలాటం కూడా చేరిందండి. ఈ కోలాటం ద్వారా అందరికీ మేము భక్తిని ప్రచారం చేస్తున్నాము, ఆధ్యాత్మికతను ప్రచారం చేస్తున్నాము. అలాగే భక్తితో బరువు తగ్గి వాళ్ళు గనక యాక్టివ్గా అయ్యారంటే, ఆడవాళ్ళు యాక్టివ్గా అయ్యారంటే, ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారంటే వారి కుటుంబం అంతా మంచి ఆరోగ్యంతో ఉంటారు. అలాగే వీళ్ళు ఎంత యాక్టివ్గా ఉంటారో, ఆడవాళ్ళు ఎంత యాక్టివ్గా స్ట్రాంగ్గా స్ప్రింగ్ లాగా ఎగురుతూ ఉంటారో, అంటే అంత అంత ఫాస్ట్గా యాక్టివ్గా ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ అంతా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఫ్యామిలీ అంతా యాక్టివ్గా ఉంటుందో పిల్లలు మంచి మంచి పొజిషన్లోకి వస్తారు. ఇంట్లో ఇంకా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఆడవాళ్ళు కనుక కొంచెం యాక్టివ్గా ఉంటే. ఇప్పుడు ఏమవుతున్నాయంటే ఇంత ముందులో లాగా అన్నీ పక్క పక్కనే ఇళ్ళు, పోయి మాట్లాడడము, సాయంత్రం అయితే అందరూ కలిసి మాట్లాడడము, వాళ్ళ విషయాలు అంటే వాళ్ళ మనసులో బాధ వీళ్ళు చెప్పుకోవడం, వీళ్ళ మనసులో బాధని వాళ్ళు చెప్పుకోవడము, అలాంటివి ఇంతకుముందు జరిగేవి. ఇప్పుడు అలా జరగడం లేదు కదా. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసి మీ ఇల్లు మీదే మా ఇల్లు మాదే అన్నట్టు, మీ పని మీదే మా పని మాదే అన్నట్టు అలా ఉంటున్నాం. అలా కాకుండా ఇది ఇలా చేస్తే, కోలాటం చేస్తే ఏమవుతుందంటే స్ట్రెస్ తగ్గుతుంది ముందు, తర్వాత బరువు తగ్గుతారు, తర్వాత ఒక రకమైన ఆధ్యాత్మికతలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే ఇవన్నీ అలవాటు అవుతాయో ఎక్కడికో వెళ్ళి కోలాటం ఆలయాల్లో చేయడం కాదు, ఎవరింట్లో వాళ్ళే వాళ్ళ ఇంట్లో ఉన్న దేవుడు ముందు కోలాటం కనుక చేస్తే, నృత్యం దర్శయామి గీతం శ్రావయామి అన్నట్టుగా అది ఈ కోలాటము అనే సేవ ఎవరింట్లో వాళ్ళు వాళ్ళ స్వామి దగ్గర చేసుకోవచ్చు. తర్వాత ఏమవుతుంది, ఎవరితో కలిసినా కూడా సరదాగా ఇట్లా కోలాటం చేసుకుంటే ఎవరికి వాళ్ళకే ఆరోగ్యం, ఆధ్యాత్మికత, ఈ రకరకాల ఒత్తిళ్ళు తగ్గిపోతాయి. ఆడవాళ్ళల్లో వచ్చే సమస్యలకి అన్నిటికీ ఇది ఒక్కటి చాలండి కోలాటం. మా కామాక్షి సంకీర్తనాలయంలో ఇట్లాంటి విద్యలు ఎన్నో ఉన్నాయి ఆడవాళ్ళకి, పిల్లల కోసమే అంటే ఎన్నో రకాల విద్యలు ఉన్నాయి. ఏవి నేర్చుకోవాలన్నా శ్లోకాలు, స్తోత్రాలు, భక్తి కీర్తనలు, అలాగే ఈ కోలాటము, ఈ మెడిటేషన్ క్లాసెస్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి. అతి తక్కువ ధరలోనే మేము 499కి ఏంటంటే మినిమం ఫీజు పెట్టామన్నమాట. మనం రిజిస్టర్ చేయించుకోవడానికి ఖచ్చితంగా అందరూ రావడం కోసము, అందరూ నేర్చుకోవడం కోసం మినిమం ఫీజు పెట్టామన్నమాట. ఫీజు కట్టాము అంటే ఖచ్చితంగా కంటిన్యూ అవుతారు కదండి, అందుకోసమే మినిమం ఫీజు పెట్టాము. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. మనం ప్రోగ్రామ్ చేయడం కోసము అని అంటే ఇంకా బాగా నేర్చుకుంటారు, బాగా నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తారు, బరువు తగ్గుతారు, ఆధ్యాత్మికంగా ఇంకా ముందుకు వెళ్తారు. ఒక్క ఆడవాళ్ళు కనుక తలుచుకుంటే, మంచిగా కనుక వెళ్ళారంటే వాళ్ళ కుటుంబం అంతా ఆధ్యాత్మికత వైపు వెళ్తుంది. అదే కనుక ఒక్క ఆడవాళ్ళు ఏదో టీవీ చూసుకుంటూనో, అలా ఫోన్ చూసుకుంటూనో, ల్యాప్టాప్ చూసుకుంటూనో దానికి మనం అడిక్ట్ అయిపోయామంటే తెలియదు మనకి. అంటే ఎవరికి కూడా, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా కొంచెం గనక ఫోన్కి, టీవీకి లేదా ఇంకా దేనికైనా ల్యాప్టాప్కి వీటికి కనెక్ట్ అయ్యామంటే అవి మనల్ని వదలవు. వదలకుండా ఎక్కువగా, ఇంకా ఎక్కువగా యూజ్ చేసి ఎక్కువగా వాడేటట్లు, ఎక్కువ ఈ యూట్యూబ్ చూసుకోవడమో లేదంటే ఇంకేమన్నా చూడడమో ఇంకేమన్నా కూడా చూస్తూ ఉన్నాం అనుకోండి, అలా చూస్తూ ఉంటే ఏమవుతుంది, టైం వేస్ట్ అయిపోతుంది.
టైం వేస్ట్ అవుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతాము. అందుకని ఫోన్లు వాటికే అడిక్ట్ అయిపోకుండా ఇలా కొంచెం యాక్టివ్గా ఉండేది. ఇది ఏంటంటే దీంట్లో అన్నీ ఉన్నాయి, భక్తి ఉంది, ఎక్సర్సైజ్ ఉంది, బరువు తగ్గడం ఉంది, మెంటల్ టెన్షన్స్ కూడా రిలీఫ్ ఇస్తుంది. మీకు ఇంకా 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 చెయ్యాలి అనే సంతోషం వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు వయసుతో సంబంధం లేదండి. 5,000 అంత ఫీజు కాదు కాబట్టి, వేలు వేలు ఫీజు కాదు కాబట్టి మీ పిల్లలకి కొనిచ్చే స్నాక్స్ అంతా మన ఫీజు. మీ పిల్లలకి ఏదన్నా తినడానికి తెచ్చిచ్చారనుకోండి, అంతా మన ఫీజు. అది మీరు కట్టుకొని కనుక చేరితే మీరే జాగ్రత్తగా వస్తారు క్లాస్కి. ఓ మనం ఫీజు కట్టాం కదా అందుకని మనం వెళ్ళాలి క్లాస్కి అనే క్రమశిక్షణ వస్తుంది ముందు. అందుకోసం ఫీజు కట్టడం అనేది, మనం ఫీజు కడితేనే బాగా నేర్చుకో. ఫ్రీ అన్నాం అనుకోండి ఎవ్వరం బాగా నేర్చుకోం, పర్లేదు ఇవాళ కాకపోతే రేపు వెళ్ళొచ్చు ఫ్రీనే కదా అనుకుంటాం. అదే కనుక అమౌంట్ ఫీజు కట్టామంటే ఓ మనం డబ్బులు కట్టాం కదా అది వేస్ట్ అవ్వకూడదు అనుకొని వస్తాం అన్నమాట మనం క్లాసెస్కి. అందుకని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇంత తక్కువ రేట్లో ఉన్న కోలాటం క్లాసెస్ని అయితే వదులుకోకండి. ఆన్లైన్ క్లాసెస్ మీరు ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా నేర్చుకోవచ్చు. మీ ఇంట్లో నుంచే మీరు బరువు తగ్గచ్చు, మీ ఇంట్లోంచి మీరే భక్తి పెంచుకోవచ్చు, మీ ఇంట్లోంచి మీరే స్ట్రెస్ కూడా తగ్గించుకోవచ్చు. ఇలా అన్నీ ఒక్క చోట మీకు దొరకడం అనేది అదే ఎవరు జాయిన్ అవుతారో. ఇప్పుడైతే క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మార్నింగ్ క్లాస్ 10 to 11 ఒక క్లాసు, ఈవినింగ్ 4 to 5 ఒకటి జరుగుతుంది. ఇంకా ఇంకా పెరుగుతాయండి క్లాసెస్. సండే క్లాస్ అని, పెద్దవాళ్ళ క్లాసెస్ అని, అంటే 55 years ఉన్న వాళ్ళు కూడా కుర్చీలో కూర్చొని చేతులతో చేసేలాగా చెప్పిస్తాం. అంటే వాళ్ళకు కూడా ఉంటుంది కదా, మేము లేచి కాళ్ళతోటి అంతా నడిచి చేయకపోయినా అయ్యో మేము చేయలేకపోతున్నాం అని వాళ్ళకి బాధ ఉంటుంది కదా. అందుకోసం వాళ్ళకి మాత్రం పెద్దవాళ్ళకి, అంటే ఎవరైతే నిలబడి చేయలేరో వాళ్ళ చేత కూడా చేయిస్తాం కోలాటం. కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళకి చూపించి నేర్పిస్తాం. అలాగే చిన్నపిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు కదా, వాళ్ళకి కూడా భక్తిని పెంచడానికి, భక్తిలో వాళ్ళని కూడా కోలాటం చేయించడానికి పిల్లలకి కూడా క్లాసెస్ ఉంటాయండి. ఎవరు ఏ దేనిలో అయినా జాయిన్ అవ్వచ్చు. మీ మీ టైంని బట్టి సెట్ చేసుకొని ఖచ్చితంగా చేరండి. కంపల్సరీ అందరూ నేర్చుకోండి. మనం నేర్చుకోవాల్సిన బాధ్యత మనకుంది. అన్ని సంకీర్తనలు కీర్తనలతోటి మనం ఈ కోలాటం చేస్తాం. అందరూ దాదాపుగా హౌస్ వైఫ్స్ ఎక్కువ ఉన్నారు. జాబ్ హోల్డర్స్ ఒక టైంలో చేరుతున్నారు. జాబ్ హోల్డర్స్ కూడా స్ట్రెస్ ఉంటుందట, అంటే వాళ్ళ జాబ్ వల్ల టెన్షన్స్, వాళ్ళు ఆఫీస్లో వచ్చే వర్క్ వల్ల స్ట్రెస్ పెరిగిపోవడము, ఒత్తిడి, ఇవన్నీ కూడా ఎక్కువ అవడం వల్ల వాళ్ళు కూడా వచ్చారు. అయితే హౌస్ వైఫ్స్ ఎందుకు వస్తున్నారు? వాళ్ళకి కూడా ఒత్తిడి ఉంది, వాళ్ళకి కూడా టెన్షన్స్ ఉన్నాయి. ఎవరి లైఫ్ వాళ్ళది కదా. అందరికీ ఆడవాళ్ళకైతే చాలా స్ట్రెస్ వల్లే వెయిట్ పెరుగుతూ ఉన్నాము. అందుకే ఆ వెయిట్ తగ్గించుకోవడానికి ఖచ్చితంగా ఈ కోలాటం క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్కి అయితే ఖచ్చితంగా రండి, తప్పకుండా నేర్చుకోండి. మీరు బరువు తగ్గుతారు, భక్తి పెరుగుతుంది, అలాగే మీ ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఎప్పుడైతే మీరు ఈ భక్తితో ఇలా నృత్యం చేస్తూ ఉంటారో మీ ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం కొండ మీద తిరుమలలో అట్లా కనుక కోలాటం చేసే చోట అక్కడ చూస్తే మనకి ఎంత ఎనర్జీ వస్తుందో అలాంటి ఎనర్జీ మీ ఇంట్లో వస్తుంది. మీ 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 పిల్లలతో చేయండి. పిల్లలు మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరైనా, ఆఖరికి మీ ఇంట్లో ఉన్న మీ భర్తతో కూడా చేయొచ్చు. కృష్ణుడికి ఆడవాళ్ళు కోలాటం చేశారా మగవాళ్ళు చేశారా అని కాదండి, భక్తి ప్రధానం. అందుకని మీరు ఒక్కరు గనక, ఆడవాళ్ళు ఒక్కళ్ళు గనక కోలాటం చేస్తే మీ పిల్లలు కోలాటం చేస్తారు, మీ ఇల్లంతా సంతోషంగా ఉంటుంది, మీ ఇల్లంతా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చి ఒక ఆలయం లాగా అవుతుంది. అలాంటి ఆలయాల్ని ప్రతి చోట తయారు చేయడమే మా ముఖ్య ఉద్దేశం. అలాంటి ఆలయాల్లో నుంచి పుణ్యక్షేత్రాల దాకా తీసుకువెళ్ళాలి, మిమ్మల్ని అందరినీ పుణ్యక్షేత్రాల దాకా తీసుకువెళ్ళాలి అనేది మా లక్ష్యం అండి. మీరైతే రోజు ప్రాక్టీస్ చేసి కోలాటం చేసి ఉంటే ఒక మీకు బాగా వచ్చిన తర్వాత ఒక గ్రూప్ అయిపోయి మనం అందరం కలిసి ఎక్కడెక్కడ వాళ్ళు, ఏ ఊరు వాళ్ళో తెలియదు, ఎంతమంది కలిసామో తెలియదు, మేము ఎంతమంది కోలాటం చేస్తున్నారో తెలియదు, వాళ్ళందరూ సంతోషపడుతున్నారు. కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయని ఒకరు, ఆనందము చెప్పలేకపోతున్నామని ఒకళ్ళు, చక్రాస్ యాక్టివేట్ అవుతున్నాయని ఒకళ్ళు, ఎంత సంతోషపడుతుంటే అది ప్రతి ఇల్లు ఒక ఆలయం లాగా ముందు అయ్యి తర్వాత ఆ ఆలయాలన్నీ కలిస్తే ఎలాగా మనం కొండ మీదకి వెళ్ళో లేదంటే ఇంకెక్కడన్నా ఆలయాల్లోనో పుణ్యక్షేత్రాల్లోనో గ్రూప్గా వెళ్ళి చెయ్యొచ్చు. అట్లా చేయడం వల్ల మనకే కాదు మనల్ని చూసిన వాళ్ళకి కూడా లాభం. మనం మన సాంప్రదాయాల్ని మనము పాటిస్తున్నాం, అక్కడ తప్పేం చేయట్లేదు. ఈ కోలాటం చేయడం అనేది తప్పు కాదు, అది ఒక భక్తి సాధనం. భగవంతుడిని తలుచుకుంటూ భగవంతుని నామాన్ని వింటూ పాటల రూపంలో వింటూ మనము ఈ నృత్యం చేయడం అనేది, నృత్యం దర్శయామి అని భగవంతుడి సేవలోనే వస్తుంది కదా మనం పూజలో. అలాంటప్పుడు మనం ఇది నేర్చుకోవడం తప్పేముంది? మనం నేర్చుకున్న విద్యని బయట చేయడంలో తప్పేముంది?
ఖచ్చితంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం పాటించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. తర్వాత తరాల వాళ్ళకి అసలు భక్తి అనేది లేకుండా చేసామంటే మనం మనుషులుగా పుట్టి ఇంకా లాభం ఏముంటుంది చెప్పండి. ముందు తరాల వాళ్ళకి మనం అందరం ఆదర్శం కావాలి. ముందు తరాల వాళ్ళు భగవంతుణ్ణి కనీసం భక్తి చేయడానికి మనము ఒక నేను సైతం అన్నట్టు ఇంతమందిలో మనం కూడా ఒక దీపం అవ్వాలి. భక్తి జ్యోతిని వెలిగించడానికి మనం కూడా ఒక దీపం అవ్వాలి. అందుకని ఖచ్చితంగా కోలాటాన్ని అయితే నేర్చుకోండి, తప్పకుండా చేద్దాం అందరం కలిసి. కోలాటం చేసి మనము భక్తిని పెంచుకుందాం. ధన్యవాదాలండి. జై శ్రీరామ్.